వాళ్ళకి, యూట్యూబ్ వాళ్ళకి, పాత్రిక సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో ఉన్నాను నేను. సో మెయిన్గా ఈరోజు ఫ్రెండ్షిప్ డే. సో అందరికీ, మా మిత్రులందరికీ, అంటే స్కూల్, కాలేజ్, మా మార్షల్ ఆర్ట్స్, మా సినిమా ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఫ్రెండ్స్గా ఉన్నాం, మనం అందరూ అలాగే కంటిన్యూ అవ్వాలి. సో ఈరోజు ఫ్రెండ్షిప్ డే రోజు ఒక చాలా మంచి విషయం ఏంటంటే, నేను ఈరోజు ఇక్కడ ఒక కరాటే ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్కి వచ్చున్నాను. అది ఎవరిదంటే మన తాజుద్దీన్ది. సో నాకు తాజుద్దీన్ వచ్చి నాకు మెయిన్గా అలీ గారు, హైదరాలీ గారు నేను కలిసినప్పుడు తాజుద్దీన్ నాకు పరిచయం. హైదరాలీ మీకు తెలుసు, very senior karate master. So ఆయన టోర్నమెంట్కి వచ్చినప్పుడు తాజుద్దీన్ నాకు పరిచయం అయ్యి, ఇంకా అక్కడి నుంచి దాదాపు 20 ఇయర్స్గా మేము ఏంటంటే మంచి ఫ్రెండ్స్గా ఉన్నాం. ఆయన టోర్నమెంట్స్ అరేంజ్ చేస్తున్నారు, వరల్డ్ టోర్నమెంట్ చేస్తున్నారు, ఏషియన్ చేస్తున్నారు, నేషనల్ చేస్తున్నారు, స్టేట్ చేస్తున్నారు, డిస్ట్రిక్ట్ చేస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు టోర్నమెంట్స్ పెట్టి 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 స్టూడెంట్స్కి టీచింగ్స్ అంటే మంచి మంచి కోచెస్ పెట్టి ఈ రోజు ఈ స్థాయికి వాళ్ళు ఎదిగారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈజీ జాబ్ కాదు ఇది. ఈ మాత్రం రావడం అంటే, ఈ లెవెల్కి రావడం అంటే చాలా, ఎందుకంటే పిల్లలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు డల్గా ఉంటుంది, మళ్ళీ పికప్ అవుతాయి, మళ్ళీ వర్షాలు వస్తాయి. అన్నీ ఉన్నప్పుడు కూడా పట్టుదలతో తాజుద్దీన్ ఈ రోజు ఇంతవరకు చేసి ఒక మంచి పేరు సంపాదించారు హైదరాలీ గారు ఆశీర్వాదాలతో. సో ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు మనం ఏంటంటే ప్రపంచంలో వచ్చాం, ఏం సాధించాం, ఏం చేసాం అన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి అంటే పబ్లిక్ ముఖ్యంగా. ఆ విధంగా తాజుద్దీన్ ఏంటంటే మార్షల్ ఆర్ట్స్. ఈరోజు మార్షల్ ఆర్ట్స్ ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్. సెల్ఫ్ డిఫెన్స్ ఏంటంటే ముఖ్యంగా మహిళలకి, ఎందుకంటే ఈరోజు మహిళలకి రక్షణ లేదు. అంటే పోలీసు నేను తప్పు చెప్పట్లేదు, ఎందుకంటే పోలీసుకి స్టాఫ్ తక్కువ ఉన్నారు. మన చట్టంలో మార్పు రావాలి, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పుడు దాకా మహిళల్ని గౌరవించడం, మహిళల మీద ఇలా అత్యాచారం చేయడం జరుగుతూనే ఉన్నాయి. ఇది ఎప్పుడు మారుతుందో తెలియదు. మరి అప్పుడు దాకా మన ఇంట్లో ఉన్న మహిళలు బయటికి వెళ్ళాలి, చదువుకోవాలి, పనికి వెళ్ళాలి. ఎట్లా మహిళల్ని బయటికి వెళ్ళొద్దని ఎట్లా చెప్తామండి? వెళ్ళాలి. సో వాళ్ళకు ధైర్యం రావాలంటే మార్షల్ ఆర్ట్ వెస్టర్న్ కంట్రీస్ లో ఎట్లా ఉందో ఆ విధంగా మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలని చెప్పాము. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఈ పోరాటంలో ఉండి ఈ రోజు ఏంటంటే చాలా సంతోషమైన విషయం ఏంటంటే అందరు మహిళలు మార్షల్ ఆర్ట్ నేర్చుకున్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు. ఎవరైనా అడ్డం వచ్చినా కూడా ధైర్యంగా సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకున్న తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఏంటి వాడు ఏం చేస్తాడు, అటాక్ చేస్తాడు, అటాక్ చేస్తే మనం ఏం చేయాలి, ఏ విధంగా ఫైట్ చేయాలి వాళ్ళకి తెలుసు కాబట్టి మాట్లాడుతున్నారు. సో ఇంకా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. నా విజ్ఞప్తి ఒకటే, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన కూడా ఒక మార్షల్ ఆర్టిస్టే. ఈ విషయంలో స్కూల్స్ అండ్ కాలేజెస్ లో కంపల్సరీగా మార్షల్ ఆర్ట్ నేర్పించాలి, వాళ్ళకి నేర్చుకోవాలి. దానికి సెపరేట్ మార్క్స్ పెట్టి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా డైలీ వాళ్ళకి ఇస్తే తప్పకుండా మన ఇక్కడ విశాఖపట్నంలో, మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలందరూ తయారై ఉంటారు మార్షల్ ఆర్ట్స్ లో. సో ఆ విధంగా నా రిక్వెస్ట్ ఇది. సో అందరూ ఈరోజు పెద్దలు చాలా మంది వచ్చున్నారు, వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ ఒక ఫీల్డ్ లో ఎంతో మంది వాళ్ళ లైఫ్ ని సాక్రిఫైస్ చేసి కేవలం మార్షల్ ఆర్ట్ కోసం వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన మాస్టర్స్ ఎంతో మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా నేను మా నమస్కరిస్తూ, ఎందుకంటే ఏదో సరదాగా హాబీగా కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దీంట్లో ఉన్న వాళ్ళకి నమస్కరిస్తూ వాళ్ళందరికీ మంచి జరగాలి. ఈ రోజు వచ్చిన పెద్దవాళ్ళందరూ ఆశీర్వాదాలు మా తాజుద్దీన్ పై ఉండాలి. అండ్ ఈ రోజు ఈ ప్రారంభం చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మీరు చూసారు, చిన్న చిన్న పిల్లలు కూడా అవగాహన వచ్చేసింది, పేరెంట్స్ కూడా అవగాహన వచ్చేసింది. ఇది నాకు కావాల్సింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా పెరగాలి, మీ ఆశీర్వాదంతో కూడా ఇంకా పెరగాలి. మీ సపోర్ట్ ఎప్పుడు తాజుద్దీన్కి మా హైదరాబాద్ గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, all the best, జై హింద్.